హలో, నమస్తే అండి అందరికీ. నా పేరు సాయినాథ్. నేను ఎన్ఐటి క్యాలికట్లో నేను ఎంటెక్ చేశాను. దాని తర్వాత 5 ఇయర్స్ బెంగళూరులో జాబ్ చేశాను. ఇప్పుడు ఖమ్మంలో వచ్చి సెటిల్ అయ్యాను. ఖమ్మంలో నేను ఒక 2 ఆర్గనైజేషన్స్ రన్ చేస్తున్నాను. ఒకటి ఫోర్స్ ఫర్ ఆల్ ఆర్గనైజేషన్, ఒకటి ఇకనోవా ఎనర్జియా. సో మేము ముందు నుండే సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళం. స్వచ్ఛ సేవ, మున్సిపాలిటీలో ఫ్లడ్ వర్క్, ఏదైనా ఫ్రమ్ the government మమ్మల్ని పిలిస్తే మేము ఎన్జిఓ టైప్ వెళ్ళిపోయి మేము చేసేవాళ్ళం. సో మాకు ఆ ట్రాక్ రికార్డ్ ఉంది ఫస్ట్ నుండే. సో మేమేం చేసాం, ఇప్పుడు present restaurants, food businesses, street vendors వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళ దగ్గర ఒక అవేర్నెస్ తీసుకురావడానికి రూకో అనే ప్రోగ్రామ్ని, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ని మేము ఇనిషియేటివ్ మేము తీసుకొచ్చాము. ఇప్పుడు ఇది ఎఫ్ఎస్ఎస్ఏఐ ఇనిషియేటివ్. దీంట్లో ఏంటంటే ఎవరైతే వెండర్స్ ఉన్నారో, హోటల్ రెస్టారెంట్స్ ఓనర్స్, వీళ్ళందరూ యూజ్డ్ ఆయిల్ని మళ్ళీ మళ్ళీ యూజ్ చేయకుండా మనం దాన్ని కాప్ చేయడానికి, దాన్ని ఆపడానికి మనం ఈ ఇనిషియేటివ్ అనేది తీసుకొచ్చాం. దానికోసం ఈరోజు కిరణ్ కుమార్ సార్ని, ఆర్ఐ సార్ని అందరినీ మనం ఇన్వైట్ చేయడం జరిగింది. ఈరోజు ఇన్వైట్ చేసి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రోత్సాహంతో మేమేం చేసాం, బయోడీజిల్ కంపెనీస్ తోటి టైఅప్ చేసేసుకున్నాం. బయోడీజిల్ కంపెనీ టైఅప్ చేసేసుకున్న తర్వాత రూకో వాళ్ళతో మేము బయోడీజిల్ బోర్డ్ తోటి కూడా మాట్లాడి మేము రిజిస్ట్రేషన్ చేసుకొని సర్టిఫికెట్స్ అన్ని మేము తెచ్చుకున్నాము. సర్టిఫికేషన్స్ అన్ని తెచ్చుకున్న తర్వాత ఈరోజు అనౌన్స్ చేయడానికి ఈ మీటింగ్ అనేది ఏర్పాటు చేసాము. ఈకోనోవా ఎనర్జీ ఏం చేస్తుందంటే మేము బయోడీజిల్ కంపెనీస్కి మేము రా మెటీరియల్ సప్లై ఇస్తాం. లైక్ యూజ్డ్ ఆయిల్ అన్ని హోటల్స్ నుండి మేము కలెక్ట్ చేసుకుంటాం. కలెక్ట్ చేసుకొని దాన్ని మిస్యూజ్ చేయకుండా మేమేం చేస్తామంటే దాన్ని బయోడీజిల్ కంపెనీకి డైరెక్ట్ పంపించేస్తాం. సో దానికోసం మేము అగ్రిమెంట్ కూడా చేసుకున్నాం బయోడీజిల్ కంపెనీ తోటి. So they are the buyers and we are the sellers ఇక్కడ. దీన్ని మనం రెస్టారెంట్స్ దగ్గర కూడా మనం ఏం ఫ్రీగా వెళ్ళి తీసుకోవట్లేదు, మనం ఏమి కొంచెం ఏం ఫోర్స్ఫుల్గా ఏం తీసుకోవట్లేదు. We are paying, మనం పే చేసి మరీ తీసుకొని దాన్ని మనం తీసుకొని వెళ్ళి వాళ్ళకి మనం ఇచ్చేస్తున్నాం దానికి. సో that ఇక్కడ ఏమవుతుందంటే 2 యూజెస్. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒకటి హెల్త్ బెనిఫిట్స్ వచ్చేస్తాయి, ప్లస్ కమర్షియల్స్ కూడా బిజినెస్ పరంగా కూడా బాగుంటుంది ఇది. ఇంకోటి ఏంటంటే లైక్ మనకి హెల్త్ Sustainable energy and greener future and say no to UCO, use cooking oil. Yeah, that's all. అంతే సార్. మేము డైలీ చేస్తాం ఈ ప్రోగ్రామ్ అనేది. మేము డైలీ ఒక్కొక్క స్ట్రీట్కి మేము తిరుగుతాం, మేము చెప్తూనే ఉంటాం. ఇంకా ఇంకా మంచిగా ఎవరైనా ఇంకా ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళు ఎక్కువ ఆయిల్ మాకు ఇస్తే వాళ్ళకి సర్టిఫికేషన్ కూడా ఇస్తాం మేము.
మీరు పెట్టినటువంటి సమయం ఇది కాకుండా ఉన్నట్లయితే బాగుండేది. ఎందుకంటే ఈ టైంలో అందరూ కొంచెం అంటే రెస్టారెంట్స్ వాళ్ళు అనుకోండి, హోటల్స్ వాళ్ళు అనుకోండి, బిజీ టైం ఇది. ఈ టైం కాకుండా కొంచెం మళ్ళీ మనం, ఎందుకంటే ఖమ్మంలో చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి. సుమారుగా నాకు తెలిసి ఇడ్లీ బండ్లు అనుకోండి, బజ్జీల బండ్లు అనుకోండి, సుమారు కొన్ని వేలల్లో ఉన్నాయి. అలాగే రెస్టారెంట్స్ వచ్చేసరికి ఒక 200 అలా ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చేసరికి మనకి సంఖ్య చాలా తక్కువగా ఉంది, కొద్ది మంది మాత్రమే అటెండ్ కావడం జరిగింది. అయితే నెక్స్ట్ టైం మళ్ళీ ఇది ఒకటి కంపల్సరీగా మనకి కాండక్ట్ చేయాల్సి వస్తుంది. సరే, ఫస్ట్ టైం చేశారు, I appreciate you to. ఎందుకంటే ఇది 100% ఇది ఎప్పుడో చేయాల్సినటువంటి పని ఇది. ఎందుకంటే దీనికి మనం రీయూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే జనరల్గా ఎవరైనా దీన్ని వేస్టేజ్ చేయొద్దు, దీన్ని మళ్ళీ యూజ్ చేయాలనుకుంటే. ఎందుకంటే వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే రెస్టారెంట్స్ నడపాలన్నా, హోటల్స్ నడపాలన్నా, ఇంతకుముందు మాట్లాడినటువంటి మిత్రుడు ఎన్నో ట్యాక్సులు కడుతున్నాం, ఎన్నో రకాలుగా శాలరీస్ లక్షల్లో ఇస్తున్నాము, కానీ మనకు వచ్చేటువంటి రాబడి చాలా తక్కువ. చాలా హోటల్స్ రోజుకి ఒక 100 హోటల్స్ ఓపెన్ అవుతున్నాయి, 200 హోటల్స్ బంద్ అవుతా ఉన్నాయి. ఎందుకు అని అంటే మేనేజ్మెంట్ చేయలేరు, శాలరీస్ ఇవ్వలేరు, కరెంటు బిల్లు కట్టలేరు, మున్సిపల్ ట్యాక్స్ కట్టలేరు, చాలా కాంపిటీషన్ అయిపోయింది. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్క దాన్ని వేస్టేజీని కూడా యూజ్ చేసుకోవాలనేటువంటి ఇది చేస్తున్నారు. కానీ ఈ కాన్సెప్ట్ ఏంటంటే యాక్చువల్గా రీయూజ్డ్ ఆయిల్ని మనం బయోడీజిల్కి కన్వర్ట్ చేయడానికి కలెక్ట్ చేసి తీసుకొని కనుక చేసినట్టయితే వీళ్ళ వేస్టేజ్ని కూడా ఇదవుతుంది, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడినట్టు అవుతుంది. కాబట్టి ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.